హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గొంప గణేష్. ఈరోజు నేను మా వైజాగ్లో మెలోడీ థియేటర్ సినిమాకి వెళ్ళాను. రాజా సాబ్. నేను మా అబ్బాయి ఫ్యామిలీతో కలిపి వెళ్ళాము. సినిమా అయితే అద్భుతంగా తీశాడు మారుతి. సినిమాలో ప్రభాస్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎరగ తీసేశాడు లుక్ మాత్రం. మళ్ళీ స్టార్టింగ్ ఫస్ట్ సినిమా ఈశ్వరలో ఎలా ఉంటుందో బాడీ అలా ఉంటుంది. సినిమా అదరగొట్టేశాడు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే నేను బిల్లాలో అనుకుంటాను కదా, ఒక సీన్లో ప్రభాస్ కనబడతాడు, లుక్కు సేమ్ అదే లుక్ ఉంటుంది. సినిమా గ్రాఫిక్స్ కానీ ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమన్ థియేటర్ దద్దరిల్లిపోయింది. అందులో మెలోడీ థియేటర్కి వెళ్ళానా ఇంకా చెవులు షేక్ అనిపించే ఆ సౌండ్స్ కానీ, సంజయ్ దత్ యాక్టింగ్ కానీ, ఆ నాయనమ్మ పాత్ర వేసింది, ఆమె పేరు తెలియదు కానీ ఆమె పర్ఫార్మెన్స్ అదరగొట్టేసింది పెద్ద ఆవిడ. సినిమా మొత్తంలోని ఆవిడే, ప్రభాస్ ఒక పక్క అయితే ఆవిడ ఒక పక్క ఉండి నడిపించారు సినిమాని. ఇంకా సంజయ్ దత్ గురించి మనం చెప్పేంత టోలం కాదు కానీ ఆయన ఇరగ తీసేశాడు. హీరోయిన్లు ఇంకా సూపర్. హీరోయిన్లు అయితే మరి ఒక్కొక్క పాటలో ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఇరగ తీశాడు. సినిమా అయితే ఓవరాల్గా సూపర్ హిట్ సినిమా. సంక్రాంతికి ఫ్యామిలీతో తగ్గ చూడదగ్గ సినిమా. సినిమా అయితే అద్భుతంగా ఉంది. సినిమాని ఇంకా ఏం చేయాలంటే మనం ఇంకా సినిమాల గురించి మనం ఏం చేయలేం. సినిమా పరంగా అయితే సూపర్ సినిమా తీశాడు మారుతి. తమన్, ప్రభాస్, ఆ పెద్దామె మరియు సంజయ్ దత్ హీరోయిన్లు బ్యూటిఫుల్గా ఉన్నారు, అదరగొట్టేశారు సాంగ్స్. మళ్ళీ పాన్ ఇండియా సూపర్ స్టార్ అనిపించుకున్నాడు ప్రభాస్. మళ్ళీ సినిమా సూపర్ హిట్. సినిమా చూస్తున్నంత వరకు థియేటర్లో పిల్లలు, ఫ్యామిలీస్ ఎక్కువ, లేడీస్ ఎక్కువ వచ్చి సినిమాని ఎంజాయ్ చేశారు. సినిమా అయితే సూపర్ హిట్.